దిశ తీసుకో గౌడ్ సాబ్.
గీత కార్మికులకు సేఫ్టీ కిట్స్ అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వాన్ని కూలుస్తామన్నోళ్ళు ఎక్కడున్నారు? మొన్నటిదాకా అచ్చోసిన ఆంబోతులా మాట్లాడారు. వాళ్ళ పార్టీలో ఎంతమంది ఉన్నారో లెక్క తెలుసు, లెక్కలేసుకోవాల్సిందే. అభ్యర్థిని చూసి ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరుతున్నారు. న్యూయార్క్ ధీటుగా మహేశ్వరం అభివృద్ధి, రాచకొండలో మారు మరో ఫిల్మ్ సిటీ ఏర్పాటు చేస్తాం. వన మహోత్సవంలో ఈత తాటి చెట్లకు ప్రాధాన్యం, కాటమయ్య రక్షణ కవచం ప్రారంభంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయిపోయింది కూలిపోయింది అన్నోడు ఏడున్నాడు? రోజులు లెక్క పెట్టుకుంటున్నారు. ఎవరు ఉన్నారు, ఎవరు పోయారు? నగరాన్ని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నామని ఎమ్మెల్యేలు ముందుకు వచ్చారు. తెలంగాణను బాగు చేసుకోవాలని వారు ప్రభుత్వానికి మద్దతు పలుకుతున్నారు. ప్రభుత్వాన్ని పడగొడతామని ఇద్దరు అచ్చోసిన ఆంబోతుల్లా మైసమ్మ పోతుల్లా మాట్లాడుతున్నారు. ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ బీజేపీ పడగొడతామంటే ఎమ్మెల్యేలు ముందుకొచ్చి సర్కారును నిలబెడుతున్నారు. మూడు నెలలు ఆరు నెలలు కాదు పదేళ్ళు ఈ ప్రభుత్వం ఉంటుందని ఎమ్మెల్యేలు చెబుతూ అండగా నిలబడరు. చూడు ఏం మాట్లాడుతున్నా, అచ్చోసిన ఆంబోతులట, మైసమ్మ దున్నపోతులట. ఏ మాట ఒక ముఖ్యమంత్రి మాట్లాడే స్థాయి ఆ మాటలు. ఇక నిన్ను చూసి మీ మిగతా కూడా మాట్లాడాలి అట్నే. అది ఏం మాట్లాడుతున్నావు అసలు? ముఖ్యమంత్రి నువ్వు వార్డు మెంబర్ కాదు, ఒక్క చిన్న కార్యకర్తలాగా కూడా మాట్లాడుతున్నావు నువ్వు అసలు. మీ పార్టీ కార్యకర్తలు కూడా మాట్లాడుతున్నావు.
కాటమే అట్లా అయింది ఆయనకు.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అసలు అసలు గుంపు మేస్త్రి అన్నాడు కదా, ఆ గుంపు మేస్త్రి కూడా ఇట్లా మాట్లాడాడు. గుంపు మేస్త్రి కూడా ఇట్లా మాట్లాడు, ఇట్లా మాట్లాడితే రెండోసారి పనికిరాడు అంటున్నాడు.
ఎందుకు ఇట్లా అవుతుంది మరి? ఏమవుతుందో ఏమో అంతే.
లోపల తిరుగుతుంది లోపల.
మరి ఇప్పుడు హోంశాఖ ఒలికిస్తాడన్నా
ఏమి ఇస్తారు ఏమి ఇయ్యడు నాకు తెలిసి. ఆయన దగ్గర ఆయన దగ్గర వెళ్తుంటాయి.
అన్నీ ఆయన దగ్గరనేనా?
ఎందుకంటే ఇప్పుడు అరవై నాలుగు సీట్లు వచ్చిన ఎమ్మెల్యేలు వచ్చారు కదా ఆ పార్టీకి.
ఎవ్వరు వినేటట్లేరు చెప్తాను
కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారు, మిమ్మల్ని కూలుస్తాం కూలుస్తాం అంటే నాకు భయం ఉంది. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల మీద నమ్మకం లేదు ఆయనకు.
అంతే.
నమ్మకం లేక వీళ్ళు తీసుకున్నారు. కూలి కూలుస్తామంటే కూలిపోతుంది అన్న. ఇప్పుడు నీ మీద నమ్మకం ఉంటే, మీ ఎమ్మెల్యేల మీద నీకు నమ్మకం ఉంటే కూలదు అది.
ఎందుకు తెలుసుకుంటున్నా అంటే ఈ అరవై నాలుగు మందిని ఆయనతో కేసీఆర్ కిందికి ఏడ గుంజుకుంటాడు అనే భయంతో అక్కడి నుంచి గుంజేసిండు ముందే.
కేసీఆర్ గురించి లేదా అంతర్గత పార్టీలో కుమ్ములాటలు ఉంటాయి కదా, మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతాయని ఈయన సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటున్నాడు. కానీ అది ఎప్పుడైనా పతనానికే దారిస్తుంది. ఇగో ఇక అంతేగా.
అంతే.